జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 97. కురుసభలో శ్రీకృష్ణ పరమాత్మ సంధి వాక్యములు పలుకుచూ దుర్యోధనుడికి బుద్ధిహిత చేస్తున్నారు. ఈ సమయంలో శ్రీకృష్ణునితో పాటుగా ఆ దుర్యోధనుడికి భీష్మ ద్రోణ ధృతరాష్ట్రులు కూడా బుద్ధిహిత చేస్తున్నారు. చూద్దాం. శ్రీకృష్ణ పరమాత్మ దుర్యోధనుడికి బుద్ధిహిత చేసిన తర్వాత భీష్మ పితామహుడు మాట్లాడుతున్నాడు. నాయనా దుర్యోధన, ఇంకా నీ మొండి పట్టు వీడుము, నీ తండ్రి మాటను గౌరవించు. దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మంగా మాటలు చెప్పాడు. అతని మాటలు ధర్మములని ఋషులు కూడా జేజేలు పలికారు. నీవు అతని మాటకు గౌరవించి ధర్మంగా సంధికి ఒప్పుకొను. నీవు నీ వంశము చిరస్థాయిగా ఉంటుంది. ఆ కృష్ణదేవుని మాటలు ఆజ్ఞగా తీసుకొని ధర్మంగా సంధి చేయి. నీ తండ్రి ధృతరాష్ట్రుడు జీవించి ఉండగానే ఎందుకు చుట్టాలను అవమానపరిచి నీవు నష్టపోతావు, వారిని నష్టపెడతావు? ఇది ధర్మము కాదు. ఎందుకు వంశనాశనం చేసుకొని నీ తండ్రికి గర్భశోకం కలిగిస్తావు? సుయోధన, నీవే కాదు, ఈ భూమిపైన ఆ కృష్ణార్జునులతో వైరం పెట్టుకొని ఎవ్వరూ జీవించలేరు. ఎందుకంటే వారు ధర్మాత్ములు, ధర్మ రక్షకులు, వారు ధర్మాన్ని వీడరు. గనుక వారిని ఎవరు ఎదిరించి ఈ భూమిపైన మనలేరు. ద్రోణాచార్యులు మాట్లాడుతున్నారు. నాయనా దుర్యోధన, నీవు నాకు శిష్యుడివి, యువరాజువి, నా మాట గౌరవించు. నీకు నీ వంశము బాగుపడాలనే నీ తండ్రి కానీ, నీ తాత కానీ, నీ ముత్తాత కానీ, శ్రీకృష్ణ పరమాత్మ కానీ, మహామంత్రి విదురుడు కానీ నీకు రచ చెప్తున్నారు. ధర్మంగా పాండవులతో సంధి చేసుకో, నీవు సుఖపడతావు, వారు సుఖపడతారు, మీ వంశములు వృద్ధి పొందుతాయి. లేకుంటే చాలా అరిష్టాలు మీకు వస్తాయి. మేము ఊహిస్తున్నాం. నీకు ఎవరు ధర్మవాక్యములు మంచిగా చెప్తున్నారు, ఎవరు నీకు అనృత వాక్యములు అధర్మ వాక్యములు చెప్తున్నారు తెలుసుకో. ధర్మాత్ములు మహాబలవంతులు అయినటువంటి ఆ పాండవులతో నెయ్యము నీకు మేలు చేస్తుంది. ఆలోచించి వాళ్ళు మీరు కలిసి ఉండండి, రాజ్యాన్ని పంచుకొని ఇద్దరు అనుభవించండి.
దుర్యోధన, గోవిందుడు వచించేటువంటి ధర్మవాక్యములు, ధర్మ సంధి సూత్రములు విన్నావు కదా. ఆ గోవిందుని మాటలను ఆజ్ఞగా స్వీకరించు, సంధికి ఒప్పుకో. నీవు సుఖపడతావు, నీ వంశము సుఖపడుతుంది. లేక అతని మాట తప్పితివా నీకు ఐశ్వర్యము ఉండదు, జీవితము ఉండదు. నువ్వు ఏ విధంగా ఆలోచించుకున్నా నీకు అదే తెలుస్తుంది. మీ తాత ముత్తాత, మీ మహామంత్రి, నేను, మీ తండ్రి అంతా కూడా మీ ఇరు వంశముల వారు సుఖంగా వర్ధిల్లాలని, స్నేహంతో ఉండాలని ఈ మాటలన్నీ చెప్తున్నాం. మా మాటలు పెడచెవిని పెట్టి తప్పుడు మాటలు చెప్పే వారి మాటలు విని నిన్ను నీ వంశాన్ని నాశనం చేసుకోకు. లేదందువా నీ మొండి పట్టుదలకు ఏ ధర్మసూత్రము వర్తిస్తుందో చెప్పుము, మేము కూడా వింటాము. లేక నీ మొండి పట్టుదలకు ప్రజాసమ్మతం ఉన్నదా, అది కూడా చెప్పుము. ఈ శ్రీకృష్ణుడే గోవిందుడు, గోవిందుడే శ్రీకృష్ణుడు, ఈ శ్రీకృష్ణుడే ధర్మము న్యాయము తెలుసుకో. ఆ శ్రీకృష్ణుని ధర్మసమ్మతమైనటువంటి సంధి పలుకులు అమలు చేయుము. అంతకంటే నిన్ను నేను ఈ మహాసభలో ఏమని చెప్పగలను? ధృతరాష్ట్రుడు మాట్లాడుతున్నాడు. పుత్రా సుయోధన, ఇప్పటికైనా నీ మొండి మూర్ఖపు పట్టుదల విడిచిపెట్టు. తప్పుడు మాటలు చెప్పే, కిచ్చకమ మాటలు చెప్పే మిత్రుల మాటలు వినకు. నిన్ను నీ వంశాన్ని నాశనము చేసుకోకు. ఆ గోవిందుని మాట, ఋషుల మాటలు విని ధర్మంగా ప్రవర్తించు. నిన్ను నీ వంశాన్ని కాపాడుకో. మహితాత్ముడు, ధర్మమూర్తి నా తండ్రి భీష్ముల వారు, అతని తండ్రి నా తమ్ముడు మహామంత్రి, ఇంకా సాక్షాత్తు నారాయణుడు చెప్పిన ధర్మసూత్రాలు ఆకలింపు చేసుకో, ధర్మంగా ఆలోచించు. ఎందుకు ఈ మొండి పట్టుదల అవసరమా నీకిది? నీకు తండ్రిని, నాకు గర్భకోశం, గర్భశోకం తెస్తున్నావు. నా గర్భశోకానికి నువ్వు కారణం కాకు నాయన. వెంటనే నిర్ణయం మార్చుకో, ధర్మంగా ఆలోచించు. సంధికి ఒప్పుకొని మహాత్ముడు దేవాదిదేవుడు అయినటువంటి ఆ శ్రీకృష్ణుడితో బయలుదేరి వెళ్ళి ధర్మరాజుతో మాట్లాడు. ఇద్దరు సంధికి మంచిగా మాట్లాడుకొని స్నేహంతో ఒప్పించుకొని రమ్ము. అప్పుడు తప్పక నీకు నీ వంశానికి శుభం కలుగుతుంది. ధర్మరాజు మంచివాడు, మంచిగా నిన్ను ఆహ్వానిస్తాడు. కృష్ణ పరమాత్మతో కూడి వెళ్ళుము. అంతకు మించి వేరే మార్గము నీకు లేనే లేదు. శ్రీహరి మాట ఆజ్ఞగా పాటించు.
లేని నాడు నిన్ను నువ్వు కాపాడుకోలేవు, ఇంకెవరూ కాపాడలేరు. నీ తప్పుడు నిర్ణయాల వల్ల నాకు గర్భశోకం మిగతా ఇంక ఏమి ఉంటుంది? గర్భశోకం నాకు తేకు నాయన, నా మాట విను. నీకు ఏమి తక్కువైంది? మొత్తం సామ్రాజ్యం నీకెందుకు? నీ చిన్నాన్న కుమారులు రాజ్యానికి అర్హులు కదా, వారికి ఇస్తే నీకు పోయేదేముంది? ధర్మంగా ఆలోచించు. తండ్రి మాట విని నాకు గర్భశోకాన్ని తేకుండా నీ వంశాన్ని నీవు కాపాడుకు. అలాగనే నీ చిన్నాన్న కుమారులను కూడా గౌరవించు. తండ్రి మాటకు అవును కాదు అనడు దుర్యోధనుడు. తల కిందకు దించి వేరేగా మాట్లాడుకుంటున్నాడు. అతడిని చూసి భీష్మద్రోణులు ఏకకంఠంతో ఇలా అంటున్నారు, కుమార దుర్యోధన, ఎందుకు నీ ఈ మొండి పట్టుదల? ఏమి సాధిద్దామని, దేనికోసమని ఇలా చేస్తున్నావు? నీకు ఎదురుగా ఉన్నటువంటి వర్గము పాండవులు, బలహీనులు కారు. నీకు ధర్మంగా చెప్తున్నవారు ఎవరు? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. నీవు ఏమి తపస్సు చేశావు? నీకు ఆ మహానుభావుడు ప్రత్యక్షమై నీ ముందు మాట్లాడుతున్నాడు. ఎంతో అదృష్టము. ఆయన మాటలు నీవు కాదని ముందుకు పోకు. లేనినాడు నీవు యుద్ధానికే నిర్ణయించిన సో ఆ గాండీవ ధనుర్ధారి శ్వేతరథంపై యుద్ధంకి వస్తే దానికి సారథిగా శ్రీమన్నారాయణుడైన కృష్ణ పరమాత్మయే వస్తే వారిని ఎదిరించగా వారు ఎవరైనా ఉన్నారా? ఈ లోకంలోనే ఉన్నారా? చెప్పుము. నీవు నేనే కాదు, సాక్షాత్తు త్రినేత్రుడే యుద్ధంకి వచ్చినా కూడా ఆ అర్జునుడిని ఓడించజాలడు. మరి నీ వంశాన్ని నిన్ను కాపాడుకుంటావో లేక నిరంతరము వలయాకారములో ఎప్పుడు ధనస్సు నుంచి అమ్మును విడిచిపెడతాడో, ఎప్పుడు బయటకు వస్తుందో అమ్ము తెలియని అంత త్వర త్వరగా ధనస్సు నుంచి అస్త్ర శస్త్రాలను విడిసే ఆ ఫల్గునుడి యుద్ధాన్ని మీరు తట్టుకోగలరా? ఆ ఫల్గునుడి వద్ద ఉన్న అస్త్రశస్త్రములు ఇంకా ఎక్కడైనా ఉన్నవా? ఆలోచించుకునము. ఆ ఫల్గునుడి అస్త్రశస్త్రాలకు నీవు, నీ సోదరులు, నీ కుమారులు, మనువలు ఎందుకు నాశనం అవ్వాల్సి ఉంది? ఎందుకు అవ్వాలి? ఎందుకు అట్లాంటి ఘోరాన్ని కోరుకుంటున్నావు? సుయోధన, నీ ధర్మహీనత నిన్ను ఒక్కడినే నాశనము చేయదు. నిన్ను, నీ తమ్ములను, నీ కుమారులను, వంశాన్ని మొత్తం నాశనం చేస్తుంది. నీవు తక్షణము మీ తండ్రి గారు చెప్పిన విధముగా ఈ శ్రీకృష్ణ పరమాత్మతో వెళ్ళి మీ అన్నగారైన ధర్మరాజు పాదముపై పడు. ధర్మంగా ఇద్దరు సంధి చేసుకోండి. ఆ ధర్మరాజు ధర్మాత్ముడు, ధర్మగుణమ కలవాడు, నిన్ను సాదరంగా ఆహ్వానించును, నీతో కలిసిమెలిసి స్నేహాన్ని పంచుకును. అన్న ధర్మరాజు నీతో స్నేహంగా ఉంటే ఆ భీమసేనుడు కూడా నీతో తప్పక స్నేహంతో ఉంటాడు. నిన్ను అతని వక్షస్థలానికి ప్రేమతో అత్తుకుంటాడు. అలా జరిగిన నాడు త్రైలోక్యవీరుడు ఫల్గునుడు, అతని సోదరులిద్దరూ కూడా నీకు నమస్కరిస్తారు, నీతో సఖ్యంగా ఉంటారు. అలా కురు పాండవులు కలిసిమెలిసి ఈ విశాల సామ్రాజ్యాన్ని పరిపాలించుకుంటుంటే మిమ్మల్ని శత్రురాజు ఎవరు తేరిపార చూడలేరు. మీ యొక్క మైత్రి జగద్విఖ్యాతం కాగలదు. మీరు మహాబలులై ఈ సామ్రాజ్యాన్ని పరిపాలన చేయగలరు. మీ ఇరువంశములు జగద్విఖ్యాతమై ఫరడివిల్లును. సుయోధన, మా మాటలు విను, అధర్మంగా ప్రవర్తించకు, ఆలోచించుకునుము. నీవు నేడు ఈ శ్రీకృష్ణ పరమాత్ముని మాటలు విని, ఋషుల మాటలు విని, మా మాటలు విని ధర్మంగా సంధి చేసితివా, నీకు మిత్రంగా వచ్చినటువంటి మిత్రరాజ్యములు 11 అక్షౌహిణుల బలము అందరూ కూడా సంతోషముగా ఇక్కడ విందు చేసుకొని తిరిగి వారి వారి రాజ్యాలకు వెళ్ళిపోదురు. అలాగే ఆ పాండవుల తరపున వచ్చేటువంటి అక్షౌహిణుల బలము 7, ఆ 7 అక్షౌహిణుల బలము కూడా సంతోషంగా వెనుదిరిగి వారి వారి రాజ్యాలకు వెళ్ళిపోతారు. మీరు సురక్షితంగా మీ మీ రాజ్యాలను పరిపాలించుకొని మీ వంశాలను అభివృద్ధి చేసుకుంటారు. అలా మీ రెండు వంశములు అభివృద్ధి పదంలో ఉంటే ఈ సమస్త ఆర్యావర్తనము కురుపాండవుల గొప్పతనాన్ని చెప్పుకుంటారు. సుయోధన, అంతకు మించి సంతోషము ఐశ్వర్యము ఏముంటుంది చెప్పు. కౌరవులు ధర్మంగా ప్రవర్తించారు, పాండవులు ధర్మంగా ప్రవర్తించారు, ఇరు దాయాదులు కలిసిమెలిసి స్నేహంగా ఉన్నారు అనే మాట చెప్పుకొని ఆర్యావర్తనం మొత్తము మీకు జేజేలు పలుకుతుంది. అది కదా మీకు గొప్పతనము, అది కదా మీకు శ్రేయస్సు, అది కదా మీకు ఐశ్వర్యము. అంతకు మించిన ఐశ్వర్యం ఏమన్నా ఉంటుందా? ఆలోచించుకొనుము సుయోధన, ఆలోచించుకొని తగు విధముగా నిర్ణయం తీసుకో. ఉత్తమ ధర్మమైన నిర్ణయాన్ని తీసుకొని కీర్తి యశస్సును పొందుము. నీవు బాగుపడి నీ అనుంగు సోదరులు మీ వంశము చిరకాలము బాగుపడే విధముగా ఒక మంచి పథకాన్ని ఆలోచించుకొని పాండవులతో మిత్రత్వాన్ని నెరపము అని చెప్పారు మహానుభావులు భీష్ముడు, ద్రోణాచార్యుల వారు కూడా. దుర్యోధనుడు తలదించుకొని ఇలా చూస్తున్నాడు అంతే. జై శ్రీమన్నారాయణ.